ఏ ఏ సంపుతా నా మీద చేతి కథలు పడతావా ఏమి?
తరాలేంద్రా, నాకు సంబంధం లేరా. నా పూ నా ఐదు నిమిషాలు చేతబడి కడతా.
యాడికి చేతి పడి కాడికి
వంద కోట్లు నాకు ఏ పొద్దున్నా నా దగ్గరకు వచ్చి వంద పది రూపాయలు ఖర్చు పెట్టినావరా? చేతబడి చేయాలరా
ఎవడి మీద మామ?
నీ మీదనే.
నా మీదనా?
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్టయిపోయింది.
నిజం చెప్తానా మామ, దొంగ నా కొడుకు తెలుసా?
తెలివి ఉందా?
ఏ hi friends, welcome back my channel. మా ఫ్రెండ్కు వాళ్ళ నాన్నమ్మ పోతూ పోతూ వంద కోట్లు ఆస్తి అయితే రాపించిందంట. నాకైతే వాడు చెప్పను కూడా చెప్పలేదు. నేను వానికి పిల్లప్పటి నుంచి కూడా నేను ఖర్చు చేస్తూ వచ్చాను అనమాట. కానీ ఇప్పుడు వాళ్ళకి వంద కోట్లు వచ్చిండే, నాకు ఒక్క మాట కూడా చెప్పలేదన్నమాట. అందుకోసమని నేను వాని పైన చేతబడి అయితే చేస్తున్నాను. ఎందుకంటే ఆ వంద కోట్లలో నాకు యాభై కోట్లు, వాడికి యాభై కోట్లు సరి సమానం. ఎందుకంటే నేను పిల్లప్పటి నుంచి చేశాను కాబట్టి వాడు చూద్దాం, వాడు నాకు యాభై కోట్లు రాసిస్తాడా రాసి ఇవ్వడం అనేది చెప్తాను. నీ పైన వంద కోట్లు చేతబడి చేశాను రా, ఇచ్చా నాకు యాభై కోట్లు ఆపేసా, లేదంటే వంద కోట్లు చేతబడి చెప్పించేశాను, నీ దగ్గర రూపాయి కూడా ఉండదని. చూద్దాం వాడు ఎలా రియాక్ట్ అవుతాడని. అదేవిధంగా మన వీడియో ఎవరు ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్, షేర్, కామెంట్, అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay bye, love you all. ఇంకెందుకు ఆలస్యం, పోయి ఇంకా వీడియోలోకి. ఏ మామా
చెప్పు మామ.
చేతబడి చేయాలరా, చేతబడి చేయాలరా
ఎవడు
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్టయిపోయింది.
ఎవడి మీద మామ?
నీ మీదనే.
నా మీదనా? ఏం మాట్లాడుతున్నావురా?
ఏం నీ మీదనే.
మా నా మీదనా? ఏం మాట్లాడుతున్నావురా?
అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
ఏం లే నాకు, నువ్వు దొంగ నా కొడుకు మామ.
తెలివి
నిజం చెప్తానా మామ, దొంగ నా కొడుకు తెలుసా?
తెలివి
నువ్వు దొంగ నా కొడుకు మామ.
తెలివి
నిజం చెప్తానా మామ, దొంగ నా కొడుకు తెలుసా?
తెలివి ఉందా నీకు అసలు?
తెలివి ఉంది కాబట్టే కావరా నీ పైన చేతబడి చేద్దాం అనేది.
అది అది నా మీద ఎందుకు మా మా చేతపడి నాకు అర్థం కాలే. నా మీద ఏం నేనేం చేసినా అని?
చెప్తా చెప్తా ఏంటంటే, మీ నాన్నమ్మ చనిపోయేటప్పుడు పోతే పోతే నీకు ఆస్తి రాపించిందంట.
అవు
ఎంత?
ఒక వంద ఉంటుంది.
వంద కోట్లు.
అది
వంద కోట్లు నాకు ఏ పొద్దున్నా నా దగ్గరకు వచ్చి వంద పది రూపాయలు ఖర్చు పెట్టినావరా? దగ్గరకు వచ్చి వంద పది రూపాయలు ఖర్చు పెట్టినావరా?
నేనెందుకు
మన శత్రువుకి శత్రు మనకేమవుతాడు రా? అజాత.
నేనెందుకు పెట్టాలి మామ? మా బామ్మ నాకిచ్చే నా గాడ్సు నా ఇష్టము, నీకెందుకు పెట్టాలి నేను?
పది రూపాయలు రారే, పది రూపాయలు రా, ప్రతి దానికి ఏ లెక్క పెట్టారా?
పది రూపాయలు కాదు, పది రూపాయలైనా ఎందుకు పెట్టాలి నీకు నేను?
పది రూపాయలు పెట్టలేమను.
నువ్వు నువ్వు నువ్వేమన్నా మా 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 ఊ పుట్టినావా?
వంద కోట్లు
మా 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 ఊ పుట్టినావా? మా మా వాడ కదా గుద్దు కింద పెట్టుకుని ఆడ పెట్టుకుని నాకు అవన్నీ అనవసరం కాదు.
వంద కోట్లు గుత్త కింద పెట్టుకుంటావా? వంద కోట్లు నాకు సంబంధం లేవమ్మా. సర్లే, మీ నాన్నమ్మ పోతూ పోతూ వంద కోట్లు పంపించింది, నాకు ఒక్కసారి చెప్పినవరా? రే నాకాడ వంద కోట్లు వస్తుందిరా, నేను పెడతా నీ ఖర్చు, పది రూపాయలే కదా అని ఒక్కసారి అన్నావా?
నేను ఎందుకు పెడతా మామ? నేను ఎందుకు చెప్తా ఆ విషయము? అది మా బామ్మ, మా ఇష్టం, మా లెక్క, మా ఆస్తి.
నాకు సంబంధం లే.
నీకు పది రూపాయలు కాదు రూపాయి కూడా ఇచ్చేదానికి కూడా లేదు మామ. ఫ్రెండ్షిప్ అంటే ఏంది? మాట మాట అది. డబ్బు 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 డబ్బు
సిగ్గు లేకుండా తింతలే కదరా మేము పెడితే, సిగ్గు లేకుండా తింతలే కదరా మేము పెడితే.
వల్ల మన యూత్ కి రెస్పెక్ట్ లేకుండా
డబ్బుల విషయం అవి లాగకూడదు, ఓకేనా? తింటానా కాదు, తింటా మామ, నువ్వు పెడితే తింటా, కానీ నా సొమ్ము ఎవడికి ఇద్దు అనేది ఎందుకనేది బామ్మ? అది నా పేరు మీద రాసింది అంటే ఇంకొకరికి ఇవ్వకూడదు అని, అది ఎవరికి నా తరతరాలకు పనికి వస్తుందని ఇచ్చింది.
సరే ఓకే, నీ తరతరాలు కాదులే.
ఓకే,
ఇప్పుడు నేను నీ మీద పూజ గుడిగా చేపించేసిన, చేతబడి అంతా చేపించేసిన, పూజ పూజ గుడిగా చేపించేసిన, చేతబడి అంతా చేపించేసిన.
కథలు పడుతున్నా కథలు పడుతున్నా.
పూజ పూజారి ఏమంటున్నాడంటే అతన్ని తీసుకొచ్చేస్తే సరిపోతుంది, ఆ వంద కోట్ల ఆస్తిలో యాభై కోట్లు నాకు వస్తుంది, యాభై కోట్లు నీకు ఉంటుందని చెప్పాడు. నేను యాభై కోట్లు నాకు వస్తుంది, యాభై కోట్లు నీకు ఉంటుందని చెప్పాడు
పురుగుల పట్టి చేస్తావురా నా కొడక.
ఉంటుందని చెప్పాడు. నేను అది కూడా ఏం చేపించినా నీకు మెంటల్ కాకుండా చేపించాను అనమాట. కేవలం యాభై కోట్లు మాత్రమే నా మీద రాపించుకుందామని చెప్పేసి చేపించేసిన. జస్ట్ ఒక ఐదు నిమిషాలు వచ్చినామంటే చేతబడి కూర్చున్నామంటే ఇద్దరం బాగుంటాం మామ.
నేనేంది వచ్చేది? నా ఆస్తి ఏంది? నా మీద చేతబట్టి ఏంది? ఏంది అల్లరా?
నిజం చెప్తానా, అంత అయిపోయింది. ఒక ఐదు నిమిషాలు వచ్చేసాయి. నా మాట విను. నీకు కావాలంటే అరే సర్లే
ధర్మసత్రం అనుకున్నా ఇదంతా. ఎట్లకైనా సార్ నీకు నేను మనిషిని ఫ్రెండ్ అంటే ఫ్రెండ్ ఓకే బాగుంది, దగ్గరికి వచ్చా మాట్లాడాలా, తినాలా, తిరగాలా, ఎంజాయ్ చేయాలా అంతే.
సరే మామ, నీకు డీలు మనకు. నాకు యాభై కోట్లు, నీకు యాభై కోట్లు కదా, నా యాభై కోట్లు ఇరవై ఐదు కోట్లు నీకు, మళ్ళా నా సొంతం ఇస్తా మళ్ళా నీకు.
ఏంది నాది పది కోట్లు, పది కోట్లు నీకు యాభై కోట్లు, యాభై కోట్లు మళ్ళీ నాకు ఇరవై ఐదు, అంటే నాకు డెబ్బై ఐదు, నీకేమో ఇరవై ఐదు పర్సెంట్.
అవు మామ,
అవును నీకేమి ఇచ్చా, నాకేం అవసరం నాకు నీకు ఇచ్చిన దానికి?
అంటే నీకు పిల్లప్పటి నుంచి నేను ఖర్చు చేసినా కదా మామ, ప్లీజ్.
ఖర్చు చేసినావు మామ, నేను ఖర్చు చేయొచ్చా అని చెప్పలే, కానీ అది బామ్మ నాకెందుకు ఇచ్చింది? అది మా తరతరాల కోసం, దానికోసం.
ఏ తరతరాలేంద్రా నాకు సంబంధం లేరా, తరతరాలేంద్రా నాకు సంబంధం లేరా.
అరే మన స్టైల్ ఏదైనా పాడరా శాస్త్రి. ఓకే గురుజీ.
నా పూ నా నా సంబంధం లే.
సంపదా నా మీద చేతి పడేస్తే ఏమనుకున్నా నేను?
ఏంది
పెద్ద పోలీసులు పిలుచుకొచ్చా, లక్కుంది అక్కడ సంపుతారా?
పోలీసులు పోలీసు వాళ్ళు కూడా ఉన్నారు నా ఖాళీ కాపలాగా.
ఎవడు పోలీసులు?
నా సంబంధం లేదు. నువ్వు ఐదు నిమిషాలు రా,
నేను నేను రాను. కథలు పడతావా ఏమియా?
ఐదు నిమిషాలు
కథలు పడతావా ఏమియా?
ఐదు నిమిషాలు చేతబడి కడతా.
యాడికి చేతి పడి కాడికి యాడికి రావాలి?
అవురా,
నీదా ఏమన్నా డబ్బులు? మా బామ్మ మా ఇష్టం ఓయ్. నీదా ఏమన్నా డబ్బులు? మా బామ్మ మా ఇష్టం ఓయ్. నువ్వే అడుచావే నా కాడికి వచ్చి కథలు దిగుతున్నా ఏమిట్లా?
నా ఫోన్ కూడా అన్నీ మర్చిపోయినా అమ్మా.
ఫోన్ మర్చిపోయి ఏమన్నా మర్చిపోయి నాకెందుకు?
నేను ఐదు ఐదు నిమిషాలు ఐదు ఐదు నిమిషాలు లేదంటే వంద కోట్లు వంద కోట్లు చేతబడి చెప్పించేస్తా.
నువ్వు ఏమన్నా చేతపడి చేసుకో, నా ముందు కూడా నా కాడ ఉంటుంది. నేను మా భార్య మీదనో ఎవరి పేరు మీదనో రాసిచ్చా, అయినా సంబంధంలే. నీకైతే లెక్క రాదు, చేతపడి గీతపడి అంటున్నావు, నీ ఇష్టం వచ్చి చేసుకో.
మరి ఎందుకు తిన్నావురా? నాది ఎంత
ఏంది ఎందుకు తిన్నావు? నువ్వు ఎవడు పెట్టమన్నా నేను పెట్టమన్నానా?
నాది ఎంత
ఏంది ఎందుకు తిన్నావు? నువ్వు ఎవడు పెట్టమన్నా నేను పెట్టమన్నానా? నిన్ను నిన్ను నేను పెట్టమన్నానా?
ఎవరు తినమంటాడు? ఎవరు తినమంటాడు వల్ల?
ఓ మామ ఫ్రెండ్ నాకు పెడతావు రా మామ, టీ తాగొచ్చు మామ అంటే పా మామ అని నేను వచ్చా, తాగుతాం ఎంజాయ్ చేస్తాం అన్నీ చేస్తాం. కానీ నా పదివేలు కోట్లు నీకు ఏం బాకీ నేను చెప్పు.
చేతబడి పనిచేస్తుంది ఇప్పుడు పదివేల బడి పనిచేస్తుంది ఇప్పుడు పదివేల కోట్లు అన్నావు, నీకు ఉన్నది వంద కోట్లు. చేతబడి పనిచేస్తుంది కూడా వంద కోట్లు నాదే, ఇంకా వంద కోట్లు నాదే.
వంద కోట్లు కాదు, నువ్వు ఏమని అనుకో,
ఐదు నిమిషాలు వచ్చి నీకు యాభై కోట్లు పిలుస్తామ్మా, లేదంటే వంద కోట్ల చేతబడి చేపిస్తాను నేను.
నాకు యాభై కోట్లు కాదు. నువ్వు యాభై కోట్లు ఇచ్చినా నేను రాను, వంద కోట్లు కూడా ఇయ్యను నేను.
సరే వంద కోట్లు చేతబడి చేపించేస్తా అయితే. సరే నేను పూజారి ఏదో ఒకటి అడిగి మళ్ళీ పెద్ద పూజారి అంటే కొంచెం కాశీలో ఉన్నాడు అనమాట.
నీకు ఏం బాకీ?
కాశీ పూజారి దగ్గర వచ్చి నీ ఫోటో ఉన్నా కూడా వంద కోట్ల ఆస్తి నువ్వే నా దగ్గరకు వచ్చి అరే తీసుకోరా వంద కోట్లు అని చెప్పి రాసిచ్చావంట.
నీ కాశీ కాశీ కాదు, కాశీ కాదు,
నువ్వు చెప్పు నా మాట నువ్వు.
నీ చేతనైంది నువ్వు చేసుకో, నా చేతనైంది నేను చేసుకుంటా. నీకే కదా పూజారులు నాకు ఉన్నారు, ఇట మా ఫ్రెండ్ నా మీద ఇట చేస్తా అన్నాడు, నువ్వు ఏదో ఒకటి చేయండి, నేను ఎంతో డబ్బులు ఇచ్చి చేయించుకుంటా. నీకు పది రూపాయలు అంటా, పది రూపాయలే కాదు ఆడ లక్ష రూపాయలు ఇచ్చినా బాధలే నాకు అయిపోకాడ.
సరే
ఎందుకంటే ఫ్రెండ్ అన్నాక ఇంకోసారి చేతపడేది ఎవడన్నా నా మీద చేయకోకుండా నేను చూసుకుంటా, ఓకేనా?
సరే సరే అట్లీస్ట్ ఇప్పుడు నువ్వు ఎట్లా అయ్యింది అంటున్నావు, ఒక యాభై రూపాయలు అంటే చెప్పి టీ బిస్కెట్ అన్న ఎంత
యాభై రూపాయలు, పది రూపాయలు, ఐదు రూపాయలు టీ, ఐదు రూపాయలు బిస్కెట్, పది రూపాయలు అయింది. నువ్వు యాభై రూపాయలు అంటావు, నలభై రూపాయలు ఏం చేద్దామని నువ్వు?
అంటే చేతబడికి పూజారి వచ్చినాడు, ఇద్దరు కానిస్టేబుల్ ఉన్నారు, ఇట్లా ఇంకా కొంతమంది ఉన్నారు కదా, వాళ్ళకందరికి అవుతుంది కదమ్మా.
వాళ్ళకి పది, వాళ్ళకి పది, వాళ్ళకి పది, నలభై రూపాయలు పాయా.
ఒరే యాభై రూపాయలు రా, వంద కోట్లు ఉంది కదరా.
యాభై రూపాయలు నీకేం బాకీ? నేను యాభై రూపాయలు నీకు ఇచ్చేదానికి నువ్వు పది రూపాయలు అన్నావు, చిన్నగా చేతపడి అన్నీ అన్నావు, ఓకే బాగుంది. చిన్నగా మళ్ళీ యాభై రూపాయలు టీ తాగాల, బిస్కెట్ తినాలన్నావు. మా నీ దగ్గర చాలా కథలు ఉన్నాయి నాన్న, నిజంగా తన ఫ్రెండ్ ఫ్రెండ్ అని నన్ను ముంచి తెంగుతారు ఫ్రెండ్స్. నిజంగా నమ్మను కూడా నమ్మకూడదు మీ అందరినీ నేను. నువ్వు ఏమని అనుకో, ఫ్రెండ్స్ని అయితే అస్సలు నమ్మకూడదు. చేతబడి ఫ్రెండ్ మీదనే చేపిస్తున్నారు అంటున్నారు. బా ఈ కాలంలో ఇట్లాంటి వాళ్ళు కూడా ఉన్నారు.
ఏమైనా కానీ ఏదైతే అయింది నేను చేతబడి చేపించా, నీ వంద కోట్ల ఆస్తిలో యాభై కోట్లు నేను రాపించుకుంటా.
నీ ఇష్టం వచ్చినట్టు చేయించుకో.
చూద్దాం అది కూడా, చూద్దాం.
పో.